కలెక్టర్ ఆఫీస్ వరకు వెళ్ళి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇప్పుడు తహసీల్దార్ గారి దగ్గర మన సమస్య పరిష్కారం అవుతుంది. ఇక్కడ కానీ ఆర్డీఓ గారి దగ్గరికి, తర్వాత కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళొచ్చు. దీనికి కూడా కాల కాల పరిమితి విధించడం జరిగింది. ముప్పై రోజులు, అరవై రోజులు, తొంభై రోజుల్లో మన సమస్య పరిష్కరించాలని ముఖ్యమంత్రి గారు భావించి ఈ చట్టం తేవడం జరిగింది. ఈ చట్టాన్ని నాగర్కర్నూల్ ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని, మీ సమస్యలు ఏదైనా ఉంటే తహసీల్దార్ దగ్గర సాల్వ్ చేసుకోవాలని, లేని యెడల మీకు ఇంకా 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 ఏమైనా ఇబ్బందులు ఉంటే కూడా జహీరాబాద్లో నేను కూడా ఉంటాను, నా దగ్గరికి వస్తే ఆ ప్రాబ్లం సాల్వ్ చేసే సాల్వ్ చేయడానికి కృషి చేస్తానని తెలియజేస్తూ నా నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ.
సెట్ సెట్విన్ చైర్పర్సన్ మహిళామణులు, మీడియా మిత్రులు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతుల యొక్క భూ సమస్యలు తీర్చడానికి భూభారతి అన్న చట్టాన్ని తీసుకురావడం జరిగింది. ఎందుకంటే రైతులకు భూమి అంటే ఎంతో ముఖ్యమైనది. భూమి ఉంటేనే వారు వారి యొక్క జీవనాధారం కొనసాగించుకుంటారు. భూమి మీద హక్కులు ఉంటేనే వారు వ్యవసాయం ప్రశాంతంగా చేసుకుంటారు. ప్రభుత్వం నుంచి వచ్చే లబ్ధి సబ్సిడీ ద్వారా కానీ, మినిమం సపోర్ట్ ప్రైస్ ద్వారా కానీ, బ్యాంకుల నుంచి వచ్చే లోన్స్ ఇవన్నీ పొందాలంటే తప్పకుండా పట్టదారు పాస్బుక్స్ అన్నవి కంపల్సరీ ఉండాలి. మరి ఇది వరకు రైతులు వారి యొక్క భూ హక్కులు పొందడానికి, పట్టదారు పాస్బుక్స్ పొందడానికి చాలా ఇబ్బందులు పడుతున్నారని గమనించి భూ సమస్యలు తీర్చలేకపోతున్న ఈ సిస్టమ్ని మార్చి కొత్త సిస్టమ్ని తీసుకురావాలని ఒక ఉద్దేశంతో భూభారతి చట్టాన్ని తీసుకురావడం జరిగింది. మరి ఈ చట్టం యొక్క రూపకల్పనలో ఎంతో మందితో చర్చలు చేయడం జరిగింది, రైతు సంఘాలతో చర్చ చర్చలు చేయడం జరిగింది, మేధావులు, అధికారులు అందరితో కూడా చర్చించి మన దేశంలో ఉన్న మంచి రెవెన్యూ చట్టాలన్నీ కూడా పరిశీలించి, వివిధ రాష్ట్రాల్లో అమలవుతున్న రెవెన్యూ నియమాలన్నీ కూడా పరిశీలించి ఈ నూతన చట్టాన్ని తీసుకురావడం జరిగింది. మరి ఈ చట్టమే తీసుకురావడమే కాదు, దానికి సంబంధించిన నియమాలు, నిబంధనలు కూడా మూడు నెలల్లోగానే అన్ని కూడా తీసుకొచ్చి మన ముందు ప్రవేశపెట్టడం జరిగింది. మరి ఈ చట్టంలో ముఖ్య అంశాలు ఏంటివి? ఇది వరకు ఒకసారి భూ రికార్డులో పేరెక్కి డిజిటల్ సిగ్నేచర్ అయితే ఇతర రైతులు ఆ సర్వే నెంబర్లో వారి పేరు ఎక్కించుకోవాలంటే చాలా ఇబ్బందులు పడేవారు. సివిల్ కోర్టు నుంచి ఆర్డర్ చేస్తేనే పేరు మార్పిడి అన్నది జరిగేది. మరి ఇప్పుడు మీకు భూ రికార్డులో ఎటువంటి సవరణ కావాలన్నా, అంటే ఉదాహరణకు మా భూమి మాకు తెలియకుండా వేరే వాళ్ళు చేసుకున్నారు, మేము సాగులో ఉన్నాం, అయినా కూడా మాకు మా పేర్లు తీసేసి వేరే వాళ్ళ పేర్లు ఎక్కించారు, ఇటువంటివి ఏమైనా కంప్లైంట్స్ ఉన్నా కూడా మీరు తహసీల్దార్ ఆఫీస్ ముందు మీరు దరఖాస్తు చేసుకుంటే తహసీల్దార్ గారు ఇంట్రెస్టెడ్ పార్టీస్ అందరికీ కూడా నోటీస్ ఇచ్చి అభ్యంతరాలు స్వీకరించి పరిశీలించి దాన్ని ఫైనల్ ఆర్డర్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఎటువంటి సవరణలు కోరినా కూడా ఇప్పుడు అవి మన తహసీల్దార్ ఆఫీస్, మీకు అందుబాటులో ఉన్న తహసీల్దార్ ఆఫీస్లోనే పరిష్కారం అయ్యే విధంగా కొత్త చట్టం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది వరకు మీరు జిల్లా కలెక్టర్ కార్యాలయ వరకు మారుమూల ప్రాంతాల నుంచి రావాల్సి ఉండేది. కానీ ఇప్పుడు మీకు అందుబాటులో ఉన్న ఆఫీస్లోనే మీకు ఈ సమస్య పరిష్కారం అవుతుంది. ఒకవేళ తహసీల్దార్ ఇచ్చిన ఆర్డర్తో మీరు సంతృప్తి చెందకపోతే ఆర్డీఓ ఆఫీస్లో కూడా మీరు దరఖాస్తు చేసుకొని అప్పీల్ వేయాలి. అప్పీల్ వేసినచో ఆర్డీఓ గారు అవన్నీ కూడా పరిశీలించి పరిష్కారం చూపించడం జరుగుతుంది. ఒకవేళ ఆర్డీఓ గారు ఇచ్చిన అప్పీల్తో కూడా మీరు మాకు న్యాయం జరగలేదు అని మీరు అనుకుంటే జిల్లా కలెక్టర్ కార్యాలయంలో కూడా మీరు అప్పీల్ వేసుకోవచ్చు. ఆ అప్పీల్ని కూడా నిర్ణీత కాల సమయంలో పరిశీలించి పరిష్కారం చూపించబడుతుంది. కాకుండా కేవలం మన రెవెన్యూ కోర్ట్స్లోనే, ఎంఆర్ఓ ఆర్డీఓ ఆఫీస్లోనే మీకు చాలా మటుకు సమస్యలు పరిష్కారం అయ్యే విధంగా కొత్త చట్టం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి సమస్య కూడా ఒక కాల పరిమితి ఇవ్వడం జరిగింది. ముప్పై రోజులు, అరవై రోజులు, తొంభై రోజుల్లో అన్ని సమస్యలు కూడా పరిష్కారం అయ్యే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. మరి దీంతో పాటు మనకు భూ సరిహద్దులు మధ్య కొన్ని గొడవలు, కొట్లాట్లు ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉంటాము. ఎప్పుడైనా సర్వేకి అప్లికేషన్ పెట్టుకుంటే సర్వేయర్ వచ్చి మేము బయట సర్వే నెంబరే చేస్తాం కానీ లోపల మేము సబ్ డివిజన్స్కి మేము సర్వే చేయలేమని చెప్తుంటారు. దాంతో ఆ సమస్యలు ఆ విధంగానే పరిష్కారం కాకుండా ఉండిపోయేవి. బట్ ఇప్పుడు కొత్త చట్టంలో ప్రతి భూ కమతానికి కూడా ఒక పటం జత చేర్చి పట్ట పాస్బుక్ ఇవ్వడం జరుగుతుంది. జియో కోఆర్డినేట్స్ అంటే లాటిట్యూడ్ లాంగిట్యూడ్స్ కూడా ఫిక్స్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా చేయడం వల్ల ప్రతి రైతుకి కూడా వారి భూమి ఎక్కడ ఉందో తెలుస్తుంది. ఇతర రైతులు ఎవరన్నా గొడవ పడినా కూడా సర్వేయర్ వచ్చి ఈ భూమి మీది, ఈ భూమి మీది అని పట్టాలు ఉంటాయి కాబట్టి అవి చూసి చెప్పడానికి ఉంటుంది. కాబట్టి భూ సమస్యలు అన్నిటికీ కూడా శాశ్వత పరిష్కారం ఇచ్చే విధంగా కొత్త రెవెన్యూ చట్టం ఏర్పాటు చేశారు. దీంట్లో ఉచిత న్యాయ సేవ పేద ప్రజలకు, మహిళలకు, షెడ్యూల్ కులాలకు, షెడ్యూల్ తెగలకు కూడా ఉచిత న్యాయ సేవ ఇచ్చే విధంగా కూడా ఈ మన చట్టంలో ఏర్పాటు చేయడం జరిగింది. నిషేధిత జాబితాలో ఏవైనా పట్టదారు పాస్బుక్స్ ఎవరైనా పొందితే అవి సీసీఎల్ఏ గారు సరి చేయడానికి కూడా దీంట్లో అవకాశం ఇవ్వడం జరిగింది.
కాబట్టి కొత్త చట్టం రైతులకు మేలు చేయాలని, రైతులకు వారి భూ హక్కులు త్వరగా అందించాలని, పట్టాదారు పాస్బుక్స్ సాగు చేసే రైతుకే అందించాలనే మంచి ఉద్దేశంతో ఈ కొత్త చట్టం మన గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ revanth reddy గారు, గౌరవ రెవెన్యూ శాఖ మంత్రులు శ్రీ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు తీసుకురావడం జరిగింది. మరి ఈ చట్టాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. రెవెన్యూ యంత్రాంగం అంతా కూడా గ్రామాల్లో ఉన్న రైతులకు, ప్రజలకు ఈ భూభారతి చట్టం మీద అవగాహన తీసుకురావాలి. పోస్టర్స్, పాంప్లెట్స్ అందుబాటులోకి తీసుకురావాలి. అలానే భూ సమస్యలతో మన ముందుకు వచ్చినప్పుడు తప్పకుండా అవి త్వరగా పరిష్కరించాలి. ఫీల్డ్ ఎంక్వైరీ చేసుకొని రెవెన్యూ రికార్డ్స్ అన్ని కూడా పరిశీలించి వారికి వారి భూ హక్కులు త్వరగా వచ్చే విధంగా కూడా రెవెన్యూ యంత్రాంగం అంతా కూడా నిరంతర కృషి చేయాలని కోరుతూ నేడు ఈ సభ ఆర్గనైజ్ చేసిన వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.